హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో అధిక బరువు పెరగడానికి గల మెయిన్ రీజన్ ఏంటో మనం తెలుసుకుందాం. సో మనలో చాలామంది వారు సరైన ఆహారమే తీసుకుంటారు, ఇంకా కొంతవరకే తీసుకుంటారు, అయినా కానీ బరువు అనేది ఇంకా అన్లిమిటెడ్గా పెరుగుతూ ఉంటారు. సో దానివల్ల వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. సో దానికి మెయిన్ రీజన్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అధిక బరువు పెరగటానికి ప్రధాన కారణం సరైన ఆహారపు అలవాట్లు లేకపోవడం. ఎగ్జాంపుల్, అవసరమైన దానికన్నా ఎక్కువ క్యాలరీ ఫుడ్ తీసుకోవడం, ఇంకా చక్కెర అధికంగా ఉండే ఆహారాలు తినడం, ఇంకా బయట పానీయాలు తాగడం, కొవ్వు పదార్థాలు తినడం, బయట ఫ్రైడ్ రైస్లు, జంక్ ఫుడ్ లాంటివి తీసుకోవడం, ఇవన్నీ మెయిన్ రీజన్స్. అయితే ఇంకొక రీజన్ కూడా ఉంది. ఇంకా వాడి బాడీలో హైపోథైరాయిడిజం ఉండడం, ఇంకా కిడ్నీ ఇన్ఫెక్షన్ లాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండడం, వీటి ద్వారా కూడా బరువు అనేది వాళ్ళు పెరుగుతూ ఉంటారనమాట. సో ఇందులో ముఖ్యంగా వచ్చేసి తగిన సమయంలో వ్యాయామాలు చేయకపోవడం, సమ్ ఎక్సర్సైజ్ లాంటివి ఈ ఓవర్ వెయిట్కి ఉంటాయన్నమాట. సో ఎక్సర్సైజ్ లాంటివి మనం డైలీ చేస్తూ ఉండాలి. ఇంకా సరిగ్గా నిద్ర లేకపోవడం, ఆ టెన్షన్ ఈ టెన్షన్ వల్ల సరిగ్గా నిద్ర లేకపోవడం, ఇంకా వయసుతో వచ్చే మార్పులు, ఇంకా కొన్ని రకాల మందుల వాడకం, ఇవన్నీ బరువు పెరగడానికి గల కారణాలన్నమాట. ఇంకా నాలుగోది హార్మోన్ల అస అసమతుల్యత, ఇంకా ఐదోది ఒత్తిడి మరియు ఆరోగ్య సమస్యలు.